ఇక చూడు వేదా, ఇక చూడు, ఏం కావాలి నీకు? ఇది ఏమనుకుంటున్నావు నువ్వు?
అని చెప్పిన.
syrup ఇది.
ఇలా పూస.
అలా పోయాలా నీకు? తాగుతావా? ఎట్ట తాగుతావు? హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఇంకా మన vlog వచ్చేసి, ఈ vlog అయితే చాలా డేస్ అయింది తీసి. ఇంక ఇది వచ్చేసి ఫర్మెంటెడ్ రైస్, చద్దన్నం. నైట్ వేడి వేడి అన్నం మిగిలిపోతే దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా first time అయితే ఇలా చద్దన్నం ప్రిపేర్ చేశాను. టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి దోశ బ్యాటర్ అనమాట. ఈ వీడియో తీసి చాలా డేస్ అయింది. అప్పుడు మా అమ్మాయికి డెంగ్యూ ఫీవర్ వచ్చి కొంచెం తగ్గిపోయిందనమాట. ఇంకా తనకి నార్మల్గా ఈ ఇడ్లీ దోశలే ఎక్కువగా పెట్టాను. ఇవి అయితేనే ప్లేన్వి కొంచెం తినడానికి బాగుంటుందని. వేరే దోశలు జొన్నవి, రాగులు అవి కూడా తింటుంది, కానీ ఫీవర్ వచ్చినప్పుడు ఇదైతేనే కొంచెం బాగుంటుందని నేను జొన్నలు పచ్చ జొన్నలతో చేస్తాను. దోశ అయినా లేదా ఇడ్లీ అయినా కొంచెం చేదుగా ఉంటాయన్నమాట. నార్మల్ టైంలో తింటారు, కానీ అసలు ఫీవర్ వచ్చినప్పుడు ఇలాంటివి తినడమే మహా ఎక్కువ. ఇంకా మళ్ళీ జొన్నలు రాగులు అంటే తినరని వైట్ ఇడ్లీలు దోశలు చేశానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే నేను వామ్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఫస్ట్ మా అమ్మాయి syrup తాగుతాను అని ఒక గ్లాస్ తెచ్చుకుంది చూసారా. మా అమ్మాయికి ఫీవర్ వచ్చినప్పుడు syrup తాగితే బలం వస్తుంది అని ఎప్పుడో ఒకసారి చెప్పాను. చెప్పినా నేను మర్చిపోయినా కానీ మా అమ్మాయి మాత్రం అస్సలు మర్చిపోలేదు. ఎక్కడ సిరప్లు కనిపించినా కానీ తీసుకొచ్చి ఇవన్నీ నావే, పొయ్యి నాకు నేను తాగుతా, జ్వరం అది జ్వరం కాదు బలం వస్తుంది అంటదనమాట. ఇంకా ఆ syrup కోసమని ఏకంగా ఒక గ్లాసే తీసుకొచ్చుకుంది. మా అమ్మాయికి ఫీవర్ వచ్చి పాపం తగ్గిపోయింది, కొంచెం ఫేస్ అంతా డల్గా అయిపోయింది పాపం. ఇంకా తను అంటుందన్నమాట, అమ్మ నాకు ఫీవర్ తగ్గిపోయింది అని.
వేదాంశి, గణపతి ఎక్కడ పోయిండు?
మమ్మీ దగ్గర.
ఆ?
మమ్మీ దగ్గర పోయినాను.
ఎవరు మమ్మీ?
మళ్ళీ మమ్మీ.
పెద్ద మమ్మీ దగ్గర పోయిండా గణపతి? నీకు తెలుసా?
ఇక్కడ
నీకు తెలుసారా?
ఫస్ట్.
నువ్వు చూసినవా?
చూస్తా.
అవునా?
వేదాంశి, జై జై గణేష.
చెప్పు.
Hi hi Ganesha, bye bye Ganesha. Subscribe చేయండి.
చెప్పు చెప్పు వేదా, గణపతి పాట పాడు. గణపతి బప్ప మోరియా పాడు. మంగళమూర్తి మోరియా పాడు.
బాయ బంగారు బట్టి బాయ బాయ్ బాయ్ బాయ్.
ఈ వీడియోనైతే గణపతి పండుగ అయిపోయినాక ఒక 1 వీక్ ఏమో అప్పుడు తీసిన వీడియో అనమాట.
నేనైతే first time fermented rice తింటున్నాను. నా ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. నాకు నచ్చలేదు ఈ ఫర్మెంటెడ్ రైస్, ఎందుకంటే నేను చేయడం కరెక్ట్గా చేయలేదు. అదేంటంటే నేను వేడివేడి అన్నం ఉందని చెప్పాను కదా, ఆ అన్నంలోనే పెరిగేసాను అనమాట. మొత్తం రైస్ మొత్తాన్ని పెరుగుతోనే కలిపేశాను. కలిపేసి కొంచెం వాటర్ వేసేసి పెట్టేశాను అనమాట. ఒక ఉల్లిపాయ కాదు, పచ్చిమిర్చి వేసేసి చాలా పెరుగు వేశాను. అది నెక్స్ట్ డే మార్నింగ్ సరికలా ఇంకా చాలా పుల్లగా అయిపోయింది. ఇంకా అప్పుడు అసలు ఈ ఫర్మెంటెడ్ రైస్ ఎలా చేస్తారా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే, వేడి వేడి అన్నంలో కొంచెం మాత్రం పెరుగేయాలి. ఇంకా కొంతమంది పాలు వేస్తున్నారు, ఇంకా అలా వాటర్ వేసి పెడుతున్నారనమాట. ఇంకా నేనేమో మొత్తానికి మొత్తం పెరుగన్నంలాగా కలిపేసి కొంచెం వాటర్ వేసి పెట్టానా, అది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇంకా ఫర్మెంట్ అయిపోయి చాలా పుల్లగా అయిపోయింది, తినలేకపోయాను. కానీ మా అమ్మాయికి మాత్రం పెరుగన్నం అంటే చాలా ఇష్టం. అంత పుల్లగా ఉన్నా కానీ కొంచెం తిన్నది. ఎలా ఉంది అంటే పుల్లగా ఉందని చెప్తుందనమాట. ఇంకా అది కొంచెం పుల్లగా ఉంది కదా అని చెప్పేసి నేనేం చేశానంటే దాంట్లో దానిమ్మ గింజలు ఉంటాయి కదా, అవి అయితే కొంచెం స్వీట్ స్వీట్గా బాగుంటాయి అని చెప్పేసి కొంచెం అవి వేసుకొని తినేసాను. కానీ నాకు తినాలనిపించలేదు, కొంచెం తినేసాను. ఇంకా ఇంకొంచెం మా చిన్నమ్మాయి తినేసింది. చేయడం ప్రాసెస్ కరెక్ట్గా చేయలేను నేను. ఇంక ఇవి అయితే మా అమ్మాయికి స్నాక్గా పెట్టేశాను. ఇంకా ఇది అయితే వెనస్డే రోజు అనమాట. ఇంకా నాన్ వెజ్ తెచ్చుకున్నాం, చాలా డేస్ అయిపోయింది అసలు నాన్ వెజే తినక. అంటే మా అమ్మాయికి ఫీవర్ వచ్చిందని చెప్పేసి అప్పుడు మేము చాలా డేస్ నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు. కొన్ని టైమ్స్ ఒక వన్ టైం ఏమో తెచ్చుకున్నాం. కానీ తను అప్పుడు అడిగిందనమాట, నేను కూడా తింటా అమ్మా అని. నార్మల్గా తినమన్నప్పుడేమో వాళ్ళు తినరు, కానీ ఇలాంటి ఫీవర్ వచ్చినప్పుడే వాళ్ళు కరెక్ట్గా ఎగ్ కావాలని, చికెన్ కావాలని ఇలా అడుగుతారనమాట. మేబీ నాకు కూడా అలానే అనిపిస్తుంది. నార్మల్ టైంలో తిన్నా తినకున్నా ఏదైతే తినొద్దని చెప్తారో ఎవరైనా అప్పుడే తినాలనిపిస్తుంది అది. సింపుల్గా మటన్ కర్రీ అయితే ఇలా కడాయిలోనే వండేస్తున్నాను అనమాట. అంటే కుక్కర్లో కాకుండా. కుక్కర్లో అయితే త్వరగా అవుతుంది కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అలాగే ఈ మధ్య కుక్కర్ వాడడం కొంచెం తగ్గించేసాను అనమాట. ఇంకా సింపుల్గా ఇలా అయితే వండేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఉల్లిపాయ వేసాను, అది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా అది కూడా కొంచెం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ అయితే వేసేసాను అనమాట. ఇంక ఇది అయితే కొంచెం సేపు బాగా ఉడకాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే దాదాపుగా ఒక 20 మినిట్స్ వరకు బాగా ఉడికిస్తానమాట. ఇంక ఈ లోపు అయితే ఇది వెనస్డే రోజు తీసిన vlog అనమాట. ఇంకా వెజిటేబుల్స్ కూడా తెచ్చుంటాను కాబట్టి ఇంకా అవన్నీ కూడా సదిరేసేయాలి. ఆ మటన్ ఉడకడానికి దాదాపుగా 40 మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. అంటే మటన్ కర్రీ మొత్తం రెడీ అవ్వడానికి 40 మినిట్స్ అవుతుంది. ఆలోపు వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట సదిరేసి. ఈసారి ఆకుకూరలు ఎక్కువగా తీసుకొచ్చాను, గోంగూర, ఇంకా ఎవ్రీ వీక్ 10 రూపీస్ది కరివేపాకు అయితే తీసుకొస్తానన్నమాట.
ఇంక ఇది కూడా ఒక ఆకుకూరనే. అన్నీ ఎక్కువగా 4-5 రకాలు 5-6 రకాల ఆకుకూరలే అన్నీ తీసుకొచ్చాను. ఆకుకూరలే ఎక్కువగా. మార్కెట్లో అయితే వెజిటేబుల్స్ ఈ ఆకుకూరలు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట రేటు, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఎవ్రీ వెనస్డే మేము మార్కెట్కి వెళ్ళి ఇలా అయితే వెజిటేబుల్స్ తెచ్చుకుంటాము. ఇంకా గుమ్మడికాయ మంత్లీ ఒకసారి అయినా కానీ తీసుకొస్తాను నేను. ఒక్కొక్కసారి ఏమో ఒక కాయ మొత్తం పెద్దది తీసుకొస్తాను. ఇంక ఈరోజు మాత్రం ఇలా ముక్క తీసుకొచ్చాను అనమాట. మునగాకు కూడా తీసుకొచ్చాను, పప్పు అలా చేయడానికి బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఆకుకూరలన్నీ ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికే నాకు చాలా టైం పడుతుంది. ఇంక ఇలా అయితే మటన్ కొంచెం ఉడికింది. తర్వాత దీంట్లో వాటర్ వేసేయాలన్నమాట, ఇంకా బాగా ఉడకాలి ఇది. మా అమ్మాయికి మటన్ ఏం పెట్టము, అందుకని చెప్పేసి ఆమెకు టమాటా చారు అయితే చేశాను. ఇది అండి సింపుల్ vlog. నచ్చితే లైక్ చేయండి.